నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
ముంబైలో ఘనంగా సద్గురు సంత్ సేవాలాల్ జయంతి. బంజార్ సేవా సంఘం, గోర్ సేన, గోర్ సిక్వాడి, గోర్ బంజారా సమాజ్ గ్యార పదకొండు తండావాసీల ఆధ్వర్యంలో సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ముంబైలోని కాంజూర్ మార్గులో ఘనంగా జరిగింది. ఈ ప్రాంతంలో మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాలకు చెందిన వారు అధిక సంఖ్యలో ఉన్నారు. ఆరంభంలో లంబాడీ మహిళలు తమ సాంప్రదాయ దుస్తులతో నృత్యం చేస్తారు. ఈ సభలో కార్మిక నేత బాబా కదం, కౌన్సిలర్ సారికా తాయి, జీవన్ కాంబ్లే, తానాజీ మోరే తదితర రాజకీయ నాయకులు పార్టీల అతీతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి స్థానిక ఎమ్మెల్యే సునీల్ బాబు రావుత్ మాట్లాడుతూ, బంజారా సమాజం కోసం నిర్మించిన చిన్న స్థలంలోని షెడ్, చిన్న మందిరం, ఈ రెండింటిని రాబోయే రోజుల్లో మరింత విశాలంగా, భవ్య దివ్యంగా నిర్మించి తీరుతానని బహిరంగంగా హామీనిచ్చారు. పోలీసు అధికారి జగదీష్ రాథోడ్ తమ గోర్మాటి భాషలో సంత సేవాలాల్ చేసిన ఏత బుద్ధ సేవల్ని చక్కగా వివరించారు. కార్మిక నేత చవల్ రమేష్ తమ సమాజం మత్తు పానీయాల నుంచి దూరం ఉండాలని విజ్ఞప్తి చేశారు. సభకు వ్యాఖ్యాతగా రమేష్ రాథోడ్, శాంతిలాల్ బోర్డే చాకచక్యంగా వివరించారు. ఈ ఉత్సవంలో బంధు రత్నావత్, పి లక్ష్మణ్, బి చందర్, వి బాబ్యా, వి చందర్, ఎం బలరాం, ఎం చందర్, వి సునీల్, ఎం హరిలాల్, ఎస్ గణేష్, పి రాములు, ఎం రాజు, పి రామ్సింగ్, ఎం రత్న, పి రమేష్, పి రాజు, వి శంకర్, ఎన్ సోమ్లా, నరపాక లక్ష్మణ్, మూల నివాసి మాలాజీ పాల్గొన్నారు.